లక్కీ న్యూస్ కి స్వాగతం. శ్రామిక భవనం నిర్మాణంలో కోటి రూపాయలు స్వాహా అయ్యాయని భవన నిర్మాణ కార్మిక సంఘాల సమాఖ్య అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ మీడియా సమావేశంలో పేర్కొన్నారు. శ్రామిక భవనం నిర్మాణంలో కోటి రూపాయలు అవినీతి జరగడంతో శ్రామిక భవనం నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిన సంఘటన రాజమహేంద్రవరం నగరంలో చోటు చేసుకుంది. శ్రామిక భవనం నిర్మాణం వెంటనే చేపట్టాలని కోరుతూ జూన్ 10న భవన నిర్మాణ కార్మిక సమైక్య ఆధ్వర్యంలో ఆందోళన చేపడతాం. శ్రామిక భవనం నిర్మాణం చేపట్టకపోతే ఆత్మార్పణ చేసుకుంటా అని బొజ్జ రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు.
కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఐక్యత, భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఐక్యత. సంఘాల సమైక్య ఆధ్వర్యంలో క్వారీ మార్కెట్ వద్ద ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ వెనుక వైపు శ్రామిక భవనం అనే నామకరణతోటి మరి 2014 నుంచి పోరాటాలు చేయగా మరి ఈ రోజున 2023న ఈ యొక్క శ్రామిక భవనం అనే నామకరణ పేరుతో మాకు ఇవ్వడం జరిగిందండి. తద్వారా 2024లో శంకుస్థాపన చేయడం జరిగినది. దరిమిల ఒక మంత్ లో అది సుమారుగా కోటి రూపాయలు టెండర్ వేయడం జరిగింది. దానికి కాంట్రాక్టర్ చల్లా సురేష్ గారు పాడుకున్నారు. తద్వారా మరి సుమారుగా 18 నెలల నుంచి కూడా శ్రామిక భవనం చేస్తూనే ఉన్నారు, కానీ ఇప్పటికొచ్చి స్లాబ్ అనేది పడలేదు. అయ్యా మేము ఒకటే అడుగుతున్నా, మాకు రాజకీయం తెలియదు, శ్రామికులం మాత్రమే, మాకు నీడ కావాలని ఎంతో మంది ప్రాధాయపడి కాళ్ళు పట్టుకునే పరిస్థితి తయారైనది. మరి జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, మరి డిఈ గారి డివిజనల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అంచెలంచెలుగా మేము వెళుతూ మా పనులు ముగించుకొని ఏదైతే శ్రామికులకి అందరికీ కూడా రాజమహేంద్రవరంలో చుట్టుపక్కల ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఒక నీడ కల్పించాలని ఒక భరోసాతో మేము ముందుకెళ్తున్నాము. మరి ఈ రోజు వరకు కూడా ఈ యొక్క నీడ కల్పించకపోవడం మాకు దారుణమైన పరిస్థితి.
సుమారు ఎంతమంది ఉంటారు?
సుమారుగా 10,000 మంది పైన ఉంటారండి ఈ యొక్క రాజమహేంద్రవరంలో కార్మికులు. ఈ కార్మికులందరికీ కూడా మరి అన్ని యూనియన్లు కలిపి షెల్టర్ ఏదైతే ఇస్తామన్నారో మేము షెల్టర్ గురించే మాట్లాడుతున్నాం తప్ప మాకు వేరే అంశాలు ఏమీ మాట్లాడదలుచుకోలేదు.
భవన నిర్మాణ కార్మికులకు
అలాగే భవన నిర్మాణ కార్మికులకు
పెద్దపీట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలుసార్లు అన్నారు.
అదే అదే మళ్ళీ చెప్పండి.
అది ఎందుకు ఇది అవ్వట్లేదు?
అలాగే గౌరవనీయులు మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మేనిఫెస్టోలో భాగంగా మరి భవన నిర్మాణ కార్మికులకు మీకు అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తామని భరోసా ఇచ్చిన మహోన్నత వ్యక్తి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారో ఈ రోజు వరకు అమలు కాని దుస్థితిలో ఉన్నది. భవన నిర్మాణ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేయమని మనం చేస్తున్నాం. మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు మరి కార్మిక శాఖ నుండి బిఓసి భవన నిర్మాణ కార్డు అనేది ఇస్తున్నారు. మీరు ఇంతవరకు కూడా దాని నుంచి వెసులుబాటు ఏదీ లేదు. ఇప్పటి వరకు సెస్ విధానం పేరు చెప్పి భవన నిర్మాణ కార్మికులకు ఏదో ఉపయోగం చేద్దామని ఈ సెస్ విధానంలో భాగంగా అనేక కోట్లాది రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇది
భవన నిర్మాణం మీద కమిషనర్ గారు ఏమన్నారు చెప్పండి.
దాని విషయంలో మాకు ఈ యొక్క షెల్టర్ విధానంలో భాగంగా కమిషనర్ గారి దగ్గర కూడా మేము పెట్టడం జరిగింది. దాని యొక్క డేటా అంతా కూడా మా దగ్గర ఉన్నది. ఆల్రెడీ వారు ఏమన్నారంటే ఈ యొక్క నిధులు కోటి రూపాయలు అయిపోయినాయి అంటున్నారు, కానీ స్లాబ్ వేయకుండా కోటి రూపాయలు అయిపోయినా అనేది మాకు ఆశ్చర్యకరంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా దయచేసి వెంటనే దీన్ని ప్రక్షాళన చేసి మా యొక్క స్లాబ్ పరిస్థితి ఈ యొక్క భవనాన్ని పూర్తి చేసి మాకు ఇచ్చేవలసిందిగా కోరుచున్నాం. లేని ఎడల జూన్ 10వ తారీఖున రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి సన్నద్ధం అవుతున్నారని సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
వారంలో 7-8 వరకు కూడా సంఘాలు మేము భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య కింద మేము తయారై మేము ఈ భవన నిర్మాణ కార్మిక భవనానికి మేము ఎప్పటి నుంచో కూడా 2014 నుంచి కూడా కృషి చేస్తున్నాం. అప్పుడు గవర్నమెంట్ సైట్ ఇచ్చారు, అలాగే కడుతున్నారు. ఇప్పుడు మధ్యలో అయిపోయింది. ఇప్పుడు డబ్బులు అయితే అయిపోయిన అంటున్నారు. డిజీ గారు మొన్న కొన్ని వదంతులు ఏంటంటే ఇది పడిపోద్ది, బలంగా లేదు, అది కిందంతా లూజ్ కాయిల్ అని చెప్పేసి కొంతమంది కొన్ని వదంతులు అయితే తీసుకొచ్చారు. దాని మీద ఆదిరెడ్డి వాసు గారు డిజీ గారిని పంపించి పర్యవేక్షణ చేయాలి, ఒకసారి చూడండి అని చెప్పి చెప్పడంతో డిజీ గారు మేము అందరం కూడా ఇక్కడికి వచ్చాం. డిజీ గారు అయితే G+2 వేసుకోవచ్చు, పర్లేదు, ధైర్యంగా మీరు వేసుకోవచ్చు అని చెప్పేసి డిజీ గారు చెప్పేసి వెళ్ళడం జరిగింది. ఇది నిధులు లేక ఆగిపోయింది. ప్రభుత్వం వెంటనే స్పందించి దీన్ని పునఃప్రారంభించి మాకు దగ్గర దగ్గర సుమారు రాజమహేంద్రవరంలో వివిధ carpenter, electrical, plumbing, rod bending, centering, ఇలాగ తాపీ పని, ఇలా దగ్గర దగ్గర 10-15 పెయింటింగ్, ఇలాగ దగ్గర దగ్గర 10-15 యూనియన్లు ఉన్నాయి. ఒక్కొక్క యూనియన్కి రిజిస్ట్రేషన్లోనే దగ్గర దగ్గరగా 1000 మంది దాకా ఉన్నారు. రిజిస్ట్రేషన్ కానోళ్ళు చాలా మంది ఉన్నారు. సుమారుగా 10,000 మంది వరకు కూడా ఇక్కడ కార్మికులు ఇది భవనం కట్టిస్తే కనుక మేము సమావేశాలు జరుపుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. దయచేసి కార్మికులు రాజమహేంద్రవరంలో 10,000 మంది వాళ్ళ ఫ్యామిలీని కూడా చూసుకుంటే దగ్గర దగ్గర ఒక 20,000 మంది ఓటింగ్ వరకు కూడా మనకి వస్తుంది. దయచేసి మీరు ప్రభుత్వం వెంటనే గుర్తించి మా భవన నిర్మాణ కార్మికులకి ఈ షెల్టర్ని పూర్తి చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కార్మికుల కోసమే పోరాడుతున్నాను, కార్మికుల కోసమే సస్తానండి. ఇక్కడ ఈ భవనం కానీ నిర్మాణం అవ్వకపోతే ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటా. అది కూడా నేను పత్రికా ముఖంగా తెలియపరుస్తున్నాను.